హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? ఈరోజైతే చూస్తున్నారు కదా స్క్రీన్ మీద, మీకు చిలకడ దుంప గురించి నేను చెప్పాలనుకుంటున్నాను. చూసారా, నేను చిలకడ దుంప తీసుకున్నాను. వాటిని చక్కగా బాయిల్ చేసుకున్నాను తినడానికి. చాలామంది చిలకడ దుంప బాయిల్ చేసుకుంటారు, కాల్చుకొని తింటారు. ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు తింటారు కదా. నాకు కూడా కాల్చిన దుంపలే ఎక్కువ టేస్ట్గా ఉన్నట్టు అనిపిస్తాయి, కానీ కొన్నిసార్లు బాయిల్ చేసుకొని కూడా తింటాను. సో ఏంటంటే చిలకడ దుంప తినడం వలన మనకి ఫైబర్ అనేది ఉంటుందండి చిలకడ దుంపలో. సో హెల్త్కి చాలా మంచిది, చాలా విటమిన్స్ కూడా మనకి లభిస్తాయి. మన డైలీ రొటీన్ అంటే మనం డైలీ ఆహారంలో బ్రేక్ఫాస్ట్తో పాటు ఈ చిలకడ దుంపను కూడా తీసుకుంటే ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ అనేవి ఉంటాయండి. తినడానికి చాలా టేస్టీగా ఉంటుంది. చిలకడ దుంప లైక్ చేయని వాళ్ళు ఉండరు, చిన్నపిల్లలు పెద్దలు అందరూ ఇష్టపడతారు కదా. చిన్నపిల్లలకు కూడా పెడితే చాలా బలమండి. ఎన్నో పోషక విలువలు చిలకడ దుంపలో ఉంటాయి కాబట్టి చిలకడ దుంప తినడం అనేది ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి మీరు కూడా ఇప్పుడు సీజన్తో పని లేదు, చిలకడ దుంపలు మనకి మార్కెట్స్లో అన్ని చోట్ల స్టోర్స్లో అవైలబుల్గానే ఉంటున్నాయి కాబట్టి ఆ రెడ్ కలర్ దుంప కొన్ని రెడ్గా ఉంటాయి, కొన్ని ఏమో వేరే షేడ్లో ఉంటాయి కదా, పసుపు కలర్ టైప్లో, గంధం రంగు షేడ్లో, అలా ఏ షేడ్లో ఉన్నా దుంప దుంపే కాబట్టి ఏది ఎలాంటిది తీసుకున్నా పర్వాలేదు. చిలకడ దుంప అయితే డైలీ తింటే మంచిదండి. కాబట్టి సీజన్తో పని లేదు కాబట్టి చిలకడ దుంపలు మీరు మార్కెట్కి వెళ్ళినప్పుడు వెజిటేబుల్స్తో పాటు కొని తీసుకోవచ్చు, డైలీ తినొచ్చు, హెల్త్కి చాలా మంచిది. కాబట్టి చిలకడ దుంప అనేది అందరూ తీసుకోండి, తింటే చాలా బాగుంటుంది. చిలకడ దుంపతో అయితే మనమైతే ఇండియాలో ఇలా బాయిల్ చేసుకొని తింటాము, మళ్ళీ కాల్చుకొని తింటాము, ఇలా తింటాము. లేదంటే ఇంకేమైనా వెరైటీస్ అయితే ఇండియాలో చేస్తారేమో నాకైతే తెలీదు. అదే ఫారినర్స్ అయితే మనం కొన్ని వీడియోస్లో వాటిలో చూస్తాం కదా, వాళ్ళు చిలకడ దుంపని చాలా వెరైటీస్ చేసుకొని అయితే తింటారు. మీరు కూడా చూస్తారు కదా వీడియోస్లో. గుమ్మడికాయ ఒకటి, చిలకడ దుంప ఒకటి వాళ్ళు చాలా ఇష్టంగా తయారు చేసుకొని బ్రెడ్స్ లాగా తయారు చేసుకొని గోధుమ పిండితో పిల్లలు వాళ్ళు కూడా చక్కగా ఎంజాయ్ చేస్తారు. వాళ్ళు హెల్తీ ఫుడ్ తీసుకుంటారు కాబట్టి అలా గ్లోయింగ్గా ఉంటారు, తెల్లగా. కాబట్టి మనం కూడా ఇలాంటి ఫుడ్ అనేది మన డైట్లో మనం యాడ్ చేసుకుంటే మనం కూడా హెల్తీగా ఉండొచ్చు. సో చిలకడ దుంప ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటారంటారా? ఉంటే నాకు కమెంట్ చేయండి. చిలకడ దుంపని చాలా రెసిపీస్ అయితే చేసుకోవచ్చండి. ఇదిగో చూసారా, ఈ వీడియోలో అయితే స్వీట్ పొటాటోస్, రోస్టెడ్ పొటాటోస్ అని చేస్తుంది. కట్ చేసింది చక్కగా, ఆలివ్ ఆయిల్ అయితే స్ప్రే చేసిందండి. ఓవెన్లో పెట్టేస్తుంది 45 మినిట్స్ వరకు. తర్వాత ఫోర్క్తో గుచ్చింది, కాలిని మంచిగా సాల్ట్ చల్లింది, ఇంకా తినేస్తుంది అనమాట. అది ఫ్రెండ్స్, మీరైతే చిలకడ దుంప ఖచ్చితంగా తినండి. నా వీడియోకి ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.